అయితే తెలంగాణ రాష్ట్రంలో చురుకుగా పాలు పంచుకున్నటువంటి నాయకులు మన తెలంగాణ జేఏసీ, అదే తెలంగాణ ఉద్యమకారుల ఫోరము. ఇగో ఈరోజు మన మహిషపట్నంలో ఉన్నటువంటి ఇగో డాక్టర్ అసోసియేషన్లో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారన్నమాట. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే కొన్ని విషయాల గురించి కూడా ఇక్కడ డిస్కస్ చేయడం జరిగింది డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ఫోరం, అదేవిధంగా ఉద్యమకారులందరూ కలిసి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నారన్నమాట. ఇంకా నిర్ణయం ఏంటంటే ఈ ఆదిలాబాద్ జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రతి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుంచి ఎంపీ క్యాండిడేట్ అయిన కానీ ఒక్కసారి కూడా ఈ ముధోల్ నియోజకవర్గం నుంచి ఒక్కరు కూడా ఎమ్మెల్యేకు పోటీ చేయలేదు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా అన్ని పార్టీ నాయకులు, కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్, టీడీపీ, ఏ పార్టీ అయినా కూడా ఖచ్చితంగా ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్న నాయకులకు మాత్రమే ఛాన్స్ ఇవ్వాలి అని అక్కడ ఇగో ఈరోజు మన భైంసా ప్రాంతంలోని వీళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశంలో మాట్లాడి అక్కడ నుంచి మన ఎమ్మెల్యే రామారావు పటేల్ గారి దగ్గర వెళ్ళి ఈ విషయాలను రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో తీసుకెళ్లాలని అక్కడ చెప్పడం జరిగింది. ఇక రామారావు పటేల్ గారు కూడా మాట్లాడుతూ ఆయన అనుకూలంగా స్పందిస్తూ ఈ విషయాన్ని నేను రాష్ట్ర స్థాయికి తీసుకెళ్ళి మన ఎంపీ స్థానాన్ని ఇక్కడి నుంచి వచ్చేటట్టు చేస్తానని చెప్పడం జరిగింది.
కొన్ని కొన్ని అంశాలు ఉన్నాయి సార్. మనకు తాలూకా డెవలప్మెంట్ సంబంధించి మీకు సమయం ఆపరిస్తే పరిశీలించేది ఎంపీ గురించి సార్, మీరు ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది సార్.
ఒకటి మెయిన్ ఒకటి కాదు ఒకటి.
మన నియోజకవర్గం నుంచి అంటే మన భాజపా నుంచి రావాలని ఒక స్టేట్మెంట్ మేము చూసినాం వీడియోలో. అట్లా మేము ఇవాళ ఏమంటున్నామంటే అన్ని పార్టీలు కూడా ముధోల్ తాలూకాకే కేటాయించి ఇస్తే, ఎందుకంటే అరవై ఏడు ఏళ్ళు అయింది సార్, పదిహేడు మంది ఎంపీలు అయినరు, ఒక ముధోల్ తాలూకా తప్ప అన్ని తాలూకాలు అయింది సార్. ఫస్ట్ అయింది చెన్నూరు నుంచి అయినరు, తర్వాత రెండుసార్లు నిజామాబాద్లో ఎంపీ అయినరు, మూడు సార్లు ఆదిలాబాద్లో, రెండు సార్లు బోతూరులో, నిర్మల్లో రెండు సార్లు, మన తాలూకా కాలేదు సార్. అందుకని మేము అందరం ఒక డిమాండ్ అంటే ఒక విజ్ఞప్తి చేసినాం ఆల్ పార్టీస్కు ముధోల్ తాలూకా నుంచి ఇవ్వాలి. అందులో మీరు ముందు వరుసలో ఉన్నారు, మాకన్నా ముందే మీరు ప్రకటన చేసిండ్రు, చాలా సంతోషం సార్. ఆ విషయం కొరకు
మన మొదటి తరపులో కూడా అయిందన్న వేణుగోపాల్.
నిర్మలేనా సాబున్కా
అరే ఇక్కడ ఎమ్మెల్యే ఉండే కదా.
నిర్మల్
మళ్ళా
మాకన్నా ఎక్కువ మీరు ఇట్లా ఎంపీకి కేటాయించారు.
డెబ్బై సంవత్సరాల్లో మా ఆదిలాబాద్ జిల్లాలో ముధోల్కు ఇంతవరకు పార్లమెంట్ సభ్యులు కాలేదు. తెలంగాణ ఉద్యమకారులు వాళ్ళకు ఛాన్స్ ఇవ్వాల, ఒక్కసారి ఇక్కడ ఇవ్వాలని అందరు కోరడం జరిగింది. దాన్ని కూడా మా పార్టీ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు కానీ, పైన Delhi officers, Delhi party president కానీ అందరికీ దృష్టికి తీసుకొస్తాను. దాన్ని కూడా నేను నా శాయశక్తులతో ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా వీళ్ళు ఏదైతే కొన్ని విషయాలు నా దగ్గర పెట్టారో గవర్నమెంట్ పరంగా ఇప్పుడు మాకు సోదరుడు పోయి చెప్పాడు, ఇక్కడ ఒక ఇండస్ట్రీస్ గిట్ట ఉంటే స్కిల్ లేబర్స్ కానీ అన్ఎంప్లాయిడ్ లేబర్స్ అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళు కానీ వాళ్ళకు ఇక్కడనే ఉద్యోగం దొరుకుతుంది అని చెప్పడం జరిగింది. నేను కూడా ఒక ఇండస్ట్రీస్ కాబట్టి దానికి నేను చాలా ఫోకస్ ఇచ్చి సెంట్రల్ గవర్నమెంట్స్ ఇప్పుడు మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత చాలా మార్పులు వస్తున్నాయి. మన దగ్గర రెండు నేషనల్ హైవేస్ అవుతున్నాయి. భైంసా నుంచి బీదర్ వరకు, కళ్యాణి నుంచి జ జగదల్పూర్ వరకు, అంటే ఇక్కడ నాందేడ్ నుంచి వస్తుంది. దాని మీద క్యారిడార్ ఏర్పాటు చేసి కొత్త ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఫోకస్ ఇస్తుంది. దాన్ని కూడా పరిశీలన తీసుకొని ఖచ్చితంగా మా స్కిల్ లేబర్స్ కానీ అన్స్కిల్ లేబర్స్ కానీ అందరికీ ఉద్యోగం వచ్చేటట్లు చూస్తాను. నేషనల్ హైవే గురించి మా భైంసాపట్నం ప్రోగ్రెస్ కావాలంటే ఇంకా నేషనల్ హైవేస్ కావాలా. మొన్ననే నేను గడ్కరీ గారితో, కేంద్ర మంత్రి వర్యులు గడ్కరీ గారితో మాట్లాడాను. బాసర్ నుంచి మాహూర్ పుణ్యక్షేత్రం, అంటే ఈ ఒక పుణ్యక్షేత్రం అక్కడ పుణ్యక్షేత్రం వరకు ఒక హైవే శాంక్షన్ అయితే మనకు బాగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఆయన ఖచ్చితం దానికి వాళ్ళ సీసీపీఏ గారికి చెప్పారు పరిశీలన తీసుకోమని. అదేవిధంగా కళ్యాణ నుంచి జగదల్పూర్ ఏదైతే హైవే ఉంది వన్ సిక్స్టీ వన్ మనకు నేషనల్ హైవే మన బేల్తోడ నుంచి మనకు మంచిర్యాల వరకు పోతుంది. ఇప్పుడు టూ లైన్స్లో ఉంది. అది అతి త్వరలోనే దానికి ఎస్టిమేట్స్ తయారు చేపిస్తున్నాను. ఫోర్ లైన్స్ చేపిస్తే నడుమల డివైడర్స్ వస్తే యాక్సిడెంట్స్ తక్కువ అవుతాయి, మనం ఫాస్ట్గా జల్దీ వేరే ఊర్లకు రీచ్ కావచ్చని అది కూడా దాదాపు ఎస్టిమేట్స్ తయారైపోయినాయి. కేంద్ర ప్రభుత్వంలో దృష్టిలో తీసుకుపోయి అది కూడా ఫోర్ లైన్స్ చేయడానికి నేను శాయశక్తిగా ప్రయత్నం చేస్తున్నాను. జ్ఞాన సరస్వతి మాత చదువుల తల్లి దక్షిణ భారత్లో ఒకటే ఒకటి ఉంది. జమ్మూ కాశ్మీర్లో ఉంది అంటే మన దగ్గరనే ఉంది. మొన్ననే మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారితో, గౌరవ మంత్రివర్యులతో మాట్లాడాను. సెంట్రల్ గవర్నమెంట్ టూరిజం డిపార్ట్మెంట్లో తీసుకొని ఇప్పుడు ఏదైతే మహారాష్ట్రలో పూసర్లో పారో పోహరాదేవి అని రామారావు మహారాజ్ ఒకటి టెంపుల్ పన్నెండు వందల కోట్లతోని డెవలప్మెంట్ చేస్తున్నారు. మన దగ్గర రా లాస్ట్ ఇయర్ రామ ఏదో రాములు ఏదో ఉంది కదా, రామ రామగుండమా రాదు, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్నది రామగుండం, అది అది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్నది.
రామగుండం.
దాన్ని కూడా వచ్చే బడ్జెట్లో సెంట్రల్ గవర్నమెంట్లో పెట్టి దీన్ని కూడా మన యాదాద్రి తిరుమల డెవలప్మెంట్ చేయాలని నాకు కోరిక ఉంది. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో ఒకటే ఒకటి చదువుల తల్లి ఉంది. దాన్ని కూడా పరిశీలన తీసుకున్నాను. ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చిండు. అవకాశం ఒక క్షణం కూడా వదలకుండా ప్రజల కోసం, ప్రజలకు న్యాయం కోసం, ప్రజలకు ఎంప్లాయ్మెంట్ కోసం అన్ని విధాలుగా శాయశక్తితోని ప్రయత్నం చేస్తాను. ఈ భోచి గ్రామం వచ్చింది. ఉద్యమకారులు నూట ఒక్క రోజు నూట ఒక్క రోజు ఉద్యమం చేశారు.
అవును సార్, నూట ఒక్క రోజు.
పోలీస్ స్టేషన్లో వాళ్ళది పేరు లేదు. ఖచ్చితంగా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే, ఇప్పుడు మనం తెలంగాణ వేరైపోయినాం. తను కూడా పరిశీలన తీసుకొని ఆ రిపోర్ట్స్ తెప్పి చూపెట్టడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తాను.